ఎట్టకేలకు ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవన నిర్మాణానికి ముందడుగు పడుతోంది. గోషామహల్ పోలీస్ గ్రౌండ్లో భవనం నిర్మించనున్నట్లు ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించింది. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కల నెరవేరనుందని వైద్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
Telugu రాష్ట్రాల్లో పెద్దాసుపత్రి అంటే ఠక్కున గుర్తుకు వచ్చేది ఉస్మానియా ఆసుపత్రి. కొంతకాలంగా ఉస్మానియా కొత్త భవన నిర్మాణం అంటూ అనేక ప్రయత్నాలు జరిగినప్పటికీ ఫలితం దక్కలేదు. సీఎం రేవంత్ అసెంబ్లీలో ఆసుపత్రి నిర్మాణంపై చేసిన ప్రకటన హల్చల్ చేస్తోంది. ఆసుపత్రికి తెలంగాణ నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రోగులు వేలాదిగా వస్తూ ఉంటారు. ఎన్నో అరుదైన ఆపరేషన్లు నిత్యం చేస్తూ ఉంటారు. పెరుగుతున్న రోగుల సంఖ్యకు అనుగుణంగా బెడ్స్, ఇతర సౌకర్యాలు లేకపోవడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. 2 దశాబ్దాల నుంచి ఉస్మానియా ఆసుపత్రికి కొత్త భవనం నిర్మించాలనే ప్రతిపాదనలు ఉన్నా ముందుకు సాగడం లేదు. గతంలో సీఎంగా ఉన్న వైఎస్ఆర్ హయాంలో కొత్త భవన నిర్మాణానికి ప్లాన్ చేశారు. శంకుస్థాపనకు రెడీ అవుతున్న సమయంలో హెరిటేజ్ భవనాలు అడ్డొచ్చాయి. నిధులు మంజూరైనా పనులు మొదలు కాలేదు. ఆ తర్వాత హెరిటేజ్ నిర్మాణాలకు ఇబ్బంది లేకుండా 5 ఎకరాల స్థలంలో 2 కొత్త భవనాలు నిర్మించడానికి గత ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కానీ అప్పుడు కూడా పనులు మొదలు కాలేదు. ఎన్నోసార్లు పైపెచ్చులు ఊడి డాక్టర్లు, రోగులకు గాయాలయ్యాయి. హెల్మెట్లు పెట్టుకుని వైద్యం చేసిన సందర్భాలున్నాయి. ఇక 2015లో అప్పటి సీఎం kcr ఉస్మానియాను సందర్శించి త్వరలో ట్విన్ టవర్స్ నిర్మిస్తామని ప్రకటించారు. ఆచరణలో కార్యరూపం దాల్చలేదు. మరోవైపు పాత భవనం శిథిలం కావడంతో తాళం వేశారు. దీంతో అప్పటి నుంచి పాత భవనం వద్దు, కొత్త భవనం కావాలి అని ఆందోళన చేశారు వైద్యులు. సీఎం రేవంత్ చేసిన కొత్త ప్రతిపాదనతో వైద్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కొత్త ఉస్మానియా ఆసుపత్రిని నిర్మించేందుకు ప్రభుత్వం 30 ఎకరాల స్థలాన్ని ఎంచుకుంది. 7 నుంచి 8 అంతస్తుల వరకు నిర్మించాలని భావిస్తోంది. కొత్త ఆసుపత్రిలో 1000కి పైగా పడకలు ఉండే అవకాశం ఉంది. ఓపీ విభాగంతో పాటు ఇన్పేషెంట్లకు అవసరమైన వార్డులు, పడకలు, ఆధునిక పరికరాలు ఏర్పాటు చేయనున్నారు. ఆపరేషన్ థియేటర్లు నిర్మించనున్నారు. సీసీటీవీల నిఘా, అగ్ని ప్రమాదాల నుంచి రక్షణకు అనుగుణంగా ఈ భవనాన్ని నిర్మించాలని భావిస్తున్నారు. ఆ మేరకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిసింది. ఈ కొత్త ఆసుపత్రి కూడా ఉస్మానియా మెడికల్ కాలేజీకి అనుబంధంగానే పనిచేయనుంది. మెడికల్ కాలేజీకి 5 కిలోమీటర్ల పరిధిలో ఆసుపత్రి ఉండాలి. గోషామహల్ 3 కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. Metro station, MGBS, Nampally railway స్టేషన్లకు దగ్గరగా ఉండడంతో రాకపోకలు కూడా సులువు కానున్నాయని ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పుడైనా ఆసుపత్రి భవన నిర్మాణం పూర్తయితే ఎంతో మంది పేషెంట్స్కి వరంగా మారనుంది.